ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడ జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా. ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. అలుపన్నదే లేదు కదరా, వెనకడుగు వెయ్యని ధైర్యం.
సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఎంత హిట్ అయిందో, జగన్మోహన్ రెడ్డి గారు మాకు సంక్రాంతి కానుకగా దేవన్ రెడ్డి గారిని గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రకటించి కార్యకర్తలు ఒక నూతన ఉత్సాహాన్ని తిరిగి మళ్ళీ రప్పించారనడానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ప్రభుత్వం మారిన తర్వాత ఏ నియోజకవర్గంలో అయినా ఈ రాష్ట్రంలో అతి భారీ ర్యాలీ జరిగిందంటే అది గాజువాక నియోజకవర్గం. ఈ రోజు నిజమైన కార్యకర్తలందరూ బయటకు వచ్చి ఉత్సాహంతో నిండు మనసుతో దేవన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని ఒక సహృదయంతో ఈరోజు సంక్రాంతి గడుస్తూ అందరూ ఊర్లు వెళ్ళే సమయంలో కూడా, ఎందుకంటే నిజంగా గాజువాక ఒక మినీ హైదరాబాద్. సంక్రాంతి వస్తే హైదరాబాద్ ఎలా ఖాళీ అయిపోతుంది, గాజువాక ఎలా ఖాళీ అయిపోతుంది. అయినప్పటికీ కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి ఇంత భారీ ర్యాలీలు తీశారంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ మరొకసారి ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా ఈరోజు ఇన్ఛార్జ్, రేపు రానున్న రోజుల్లో ఎమ్మెల్యేగా శాసనసభకు పంపిస్తాం.